Federal Bank associate officer పోస్టుల నియామకం కోసం ఒక అధికారిక నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు ఫెడరల్ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ సెప్టెంబర్ 3, 2025. ముఖ్యమైన తేదీలు మరియు అర్హతలు. ఈ నియామకాలకు ఏదైనా డిగ్రీ ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 25, 2025న ప్రారంభమైంది. దరఖాస్తు చేసుకోవడానికి గరిష్ట వయస్సు పరిమితి 27 సంవత్సరాలు మరియు ఇది ఆగస్టు 1, 1998 తర్వాత జన్మించిన వారికి వర్తిస్తుంది. అభ్యర్థులు 10వ తరగతి, 12వ తరగతి మరియు డిగ్రీలో కనీసం 50% మార్కులు సాధించి ఉండాలి. దరఖాస్తు ఫీజు మరియు ఎంపిక ప్రక్రియ. అభ్యర్థులందరికీ దరఖాస్తు ఫీజు ₹350. ఎంపిక ప్రక్రియలో భాగంగా సెప్టెంబర్ 21, 2025న ఆన్లైన్ ఆప్టిట్యూడ్ టెస్ట్ నిర్వహించబడుతుంది. వార్షిక వేతనం 4.59 లక్షల నుంచి 6.19 లక్షల వరకు ఉంటుంది. మరింత సమాచారం కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ federalbank.co.inను సందర్శించవచ్చు. ఈ Notification ఆగస్టు 26, 2025న విడుదలైంది. అప్లికేషన్ల కోసం హిందూపూర్లోని ధనలక్ష్మి రోడ్డులో ఉన్న జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.